బిఫోర్ డే ఈవినింగ్ లగేజ్ అంతా ఫైనల్గా చెక్ చేసి ఎంట్రన్స్లో రెడీగా పెట్టేస్తున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. దీంట్లో ఒక 3 కేజెస్ వెయిట్ ఎక్కువగానే ఉందండి. సో ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీలో ఒకరు డాలర్స్ అడిగారనమాట. సో హస్బెండ్ డ్రా చేసుకొచ్చి అమ్మకిస్తే అవే లెక్క పెడతా ఉన్నారు. ఇక్కడ మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేయాలని అనుకుంటా ఉన్నాను. మనం ఒక కంట్రీ నుంచి ఇంకో కంట్రీకి ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇక బార్డర్ పెట్రోలింగ్ అనేది ఒకటి ఉంటుందండి. సో ప్రతి కంట్రీలో ఏది మనం క్యారీ చేయొచ్చు, ఏవి తీసుకెళ్ళకూడదో అవన్నీ రూల్స్ కూడా మనం తెలుసుకోవడం చాలా చాలా ముఖ్యం అన్నమాట. అందరి గురించి కాదు, కొందరు పెద్దవాళ్ళకి బేసిక్ రాయడం చదవడం తప్పితే పెద్దగా ఇంగ్లీష్ అయితే తెలియదు అనమాట. అందులో సింగిల్గా ట్రావెల్ చేస్తున్నారు అని అనుకున్నప్పుడు వారికి తలకు మించిన భారాన్ని అంటకట్టకుండా, అంటే కొందరు ఏం చేస్తూ ఉంటారంటే రకరకాల ఎలక్ట్రానిక్స్, తర్వాత 24 క్యారెట్స్ గోల్డ్, తినకూడని తినుబండారాలు ఇలాంటివన్నీ వాళ్ళ చేతికి అంటగట్టేస్తూ ఉంటారనమాట. అంటే పంపించాలని చూస్తూ ఉంటారు ఇండియాకో లేకపోతే ఇంకేదో ఇంకేదో కంట్రీకో. సో ప్రతి కంట్రీకి రూల్స్ మారుతూ ఉంటాయండి. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ రూల్స్ అనేది తెలుసుకొని దాని ప్రకారంగా మనము ట్రావెల్ చేయడం అయితే చాలా చాలా ముఖ్యం అన్నమాట. సో మనం ఏదైనా లిమిట్లో ఇస్తే పర్లేదండి. లిమిట్ దాటిందంటే ఒక పేపర్ ఉంటుంది, ఒక ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే మనం ఏమేమైతే క్యారీ చేస్తున్నామో అవన్నీ కూడా డిక్లేర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అవన్నీ చేయకుండా ఇంతింత సామాన్లు వాళ్ళ చేత మనం పంపిస్తే కస్టమ్స్లో కనుక పట్టుకున్నారనుకోండి, మన పెద్దవాళ్ళకి ఏం మాట్లాడాలి, ఎలా డీల్ చేయాలి, ఎవరికి ఫోన్ చేసి చెప్పాలి, ఇలాంటివన్నీ కూడా తెలియదు. ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళ ఫోన్స్ కూడా పెద్దగా పనిచేయవు కాబట్టి. సో వాళ్ళని ఇలా సమస్యల్లో వాళ్ళకి సమస్యలు కొని తెచ్చి ఇవ్వడం కంటే మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు ఎవరైనా ఏమైనా అడిగితే తీసుకెళ్ళడం అనేది ముఖ్యమని అంటే అది కరెక్ట్ అని నేను అనుకుంటా ఉన్నానన్నమాట. మా మదర్తో మాత్రం నేను ఇలాంటివి ఏమీ క్యారీ చేయనివ్వనండి. నాకు చాలా చాలా టెన్షను, ఆవిడకి నిజంగానే పెద్దగా ఏం తెలీదు, ఎలా డీల్ చేయాలో తెలీదు. సో చాలాసార్లు నేను మాటలు కూడా పడ్డానన్నమాట. ఈవెన్ ఫ్రెండ్స్ అయినా సరే కొందరు ఎవరు ఏమైనా అనుకోండి, I don't even care. నాకు మా మదర్ క్షేమంగా వచ్చి క్షేమంగా వెళ్ళడం అయితే అదే కోరుకుంటాను నేను. అంతకు మించి ఇంకేం పెద్దగా ఆలోచించను. ఏదైనా వాళ్ళ వరకు వస్తేనే తెలుస్తుందండి. ఇక్కడ ఏంటంటే ట్రావెల్ చేసేటప్పుడు పట్టుకుంటే దొంగ, పట్టుకోకపోతే దొర అన్నట్లు కొన్ని విషయాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి సాయంత్రం పూట అమ్మ డిన్నర్లో పిజ్జా తింటా అన్నారు. సో వేడి వేడి పిజ్జా అంటే ఆవిడకి ఇష్టము. మధ్యాహ్నం బిర్యానీ అలా అంతా తినేసి ఉన్నాము. సో సాయంత్రం పిజ్జా కానిచ్చేసారు. సో నెక్స్ట్ డే అయితే మళ్ళీ బయలుదేరాల్సి ఉంటుంది.
హలో! నమస్తే. Welcome back to America Telugu Ammai. నా పేరు గాయత్రి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ప్రొద్దున్నే వంట కార్యక్రమం అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. సో ఈరోజు అమ్మ ఇండియాకి వెళ్ళబోతుంది అనమాట. చూస్తా చూస్తా 6 మంత్స్ ఎలా గడిచిపోయాయో తెలీదు. కొంచెం బాధగా అయితే ఉంది. సో ఈరోజు అంటే ఆల్మోస్ట్ 20 to 23 hours journey చేయాలి కదా, ఫుల్ టైర్డ్ అయిపోతారు. అందులో మా అమ్మ అయితే రైస్ ఎక్కువగా ఇష్టపడతారు, రోటీ తింటారు కానీ రైస్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ప్రొద్దున్నే వంట అయితే చేయబోతున్నాను. అలానే ఫ్లైట్లోకి రోటీ అలా కొంచెం ప్యాక్ చేయబోతున్నాను అనమాట. అందులో ఇక్కడ ఏమంటారు, సీనియర్ సిటిజన్స్ ఎప్పుడైతే ట్రావెల్ చేస్తూ ఉంటారో వాళ్ళకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళు అనేది ఫుడ్ తీసుకువెళ్ళచ్చు అనమాట, ఫుడ్ క్యారీ చేయొచ్చు. సో వాళ్ళ కోసం అంటే అమ్మ కోసం ఇప్పుడు ఫుడ్ అయితే తయారు చేయబోతున్నాను.
ఎలా అనిపిస్తుంది మొత్తానికి? నిద్ర సరిపోయిందా రాత్రి?
నిద్ర పట్టలే అమ్ములు మళ్ళా.
ఎందుకు, ఏమైంది? మంచిగా పడుకుంటే ఫ్లైట్లో కొంచెం హాయి ఉంటుంది కదా.
ఫ్లైట్లో నిద్ర పట్టుకుంటున్నాను, పడుకోవటమేగా. పడుకున్న నిద్ర పట్టేవు అట్లా కన్ను మలిగింది, టక్కున వచ్చింది.
అయిపోయింది మమ్మీ, ఈరోజు లాస్ట్ డే యుఎస్లో.
చూస్తా చూస్తా 6 నెలలు గడిపేసావు మమ్మీ. ఎన్నిసార్లు అనుకున్నా 6 నెలలు గడిపేసావు గడిపేసావు అంటే 6 నెలలు గడిచిపోయింది. మళ్ళీ ఏమంటారు, చిలక గూటికి చేరుకున్నట్టు తిరిగి తిరిగి మళ్ళీ ఇంటిగా.
అంతేగా. తప్పదు. వచ్చిన వాళ్ళందరూ ఇండియా నుంచి మళ్ళా America నుంచి ఇండియాకి పోవటం తప్పదు. నాకు చెప్తారు
మళ్ళీ ఎప్పుడు వస్తావు మమ్మీ? నెక్స్ట్ ప్రయాణం ఎప్పుడు?
తర్వాత మళ్ళీ ఒక 2 years తర్వాత.
అంతేనా? ఇంటికి వెళ్ళు, ఒక 3 నెలలు రెస్ట్ తీసుకో, మళ్ళీ వెనక్కి వచ్చేయి, అయిపోయాయి. ఏముంది, అక్కడ తిరిగినట్టు ఉంటుంది, ఇక్కడ మేమైతే తిరగాలన్నా తిరగలేము. పిల్లలు, స్కూలు, బాధ్యత, ఎన్ని రకాలు ఉంటాయి కదా. మీరైతే అసలు ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఎక్కడికంటే అక్కడికి తిరగచ్చు. సో బ్రేక్ఫాస్ట్ రెడీ, టీ చేశాను మమ్మీ నీకోసం, టీ కూడా రెడీ అయిపోయింది, వంట ఇంచుమించు రెడీ.
బిడ్డలు బిడ్డలు తప్పతల్లి అన్ని గుర్తుపెట్టుకొని చేస్తారు కాబట్టి అన్ని గుర్తుపెట్టుకొని చేస్తారు. బిడ్డల సంగతి కాదు.
వెనక అంత పిట్టలు అన్నీ నేను పిలుస్తూ ఉంటాయి రోజు, నువ్వు అక్కడ వెనక కూర్చొని తాగుతూ ఉంటావు కదా టీ.
పిలుస్తూ ఉంటాయి, తాగుతూ ఉంటాయి కదా. అదే అనుకుంటూ చూస్తున్నా ఇట్లా.
ఈ టైంకి రోజు అంటే అదే పొద్దున్న లేచిన తర్వాత అక్కడ ఎండలో కూర్చుంటావు కదా.
మంచిగా అనిపిస్తుంది. ప్రకృతి వాతావరణం కదా, బాగుంటుంది పొద్దు పొద్దున్న.
సరిపోయినాయి టీలో అన్నీ.
పొద్దున్నే లేవగానే చెట్లకు అన్నిటికీ హాయ్ అని చెప్పేది. ఇప్పుడు బాయ్ అని చెప్తున్నా.
ఈరోజు బాయ్ అని చెప్పేస్తావా?
బాయ్ బాయ్ అందరికీ.
సో వంటంతా రెడీ అయితే అయిపోయింది. అలానే తెల్లారిపోయింది కూడా. ఇంకొక 1 అవర్లో అమ్మ కూడా బయలుదేరుతారు. సో అంతా రెడీ అయిపోయింది. ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటే అవి చూసుకోవాలి. ఫైనల్గా ఫుడ్ ప్యాక్ చేయాలి. ఎస్, ఆ ఫుడ్ గురించి వస్తే ఒకప్పుడు నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఏంటంటే ఎవరైనా పెద్దవాళ్ళు ట్రావెల్ చేస్తే మనం ఫుడ్ ప్యాక్ చేసి ఇవ్వచ్చు అనమాట. సాలిడ్స్, మరీ లిక్విడ్ ఐటమ్స్ కాకుండా రోటీస్ లేకపోతే కర్రీసు లేదంటే పెరుగన్నం టైపు అలాంటివి మంచిగా, పులిహోరలు అలాంటివి అయితే మరి నాకు తెలీదు, నేను అవి ట్రావెల్లో సజెస్ట్ చేయను. కారణం ఏంటంటే మళ్ళీ డయేరియా టైప్ ఏమైనా అయితే కష్టం కదా. సో ఇలా ఈజీ ఫుడ్ ఏదున్నా కూడా మనం ప్యాక్ చేసి ఇవ్వచ్చు అనమాట. సో అందుకనే ఇప్పుడు అమ్మకి నేను చూపిస్తాను. రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి ఆలుగడ్డ కూర అనమాట. సో బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి కిచిడి, కొంచెం పెరుగన్నం అయితే ప్యాక్ చేసేస్తాను. మా అమ్మ పెరుగు లేకుండా అస్సలు ఉండలేరు, ఆవిడకి పెరుగు కావాల్సిందే. సో కొంచెం పెరుగన్నం ప్యాక్ చేసేస్తాను. సో ఎలాగే ఏంటి అవన్నీ కూడా నేను మీకు చూపించబోతున్నాను. నేను మీతో మాట్లాడుతూ అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాను, ఏమైనా మర్చిపోయానా, ఏమైనా మర్చిపోయానా, ఎందుకంటే ఇంకా హార్డ్లీ 1 అవర్ టైం ఉంది ఆవిడ బయలుదేరడానికి. సో ఫుడ్ని వచ్చేసి నేను డిస్పోజబుల్ బాక్స్లో పెట్టేశానండి. దేంట్లో కూడా నేను ర్యాప్ చేయట్లేదు, ఇది క్లియర్గా పెడుతున్నాను. ఎందుకంటే సెక్యూరిటీ చెక్ ఉంటుంది కాబట్టి వాళ్ళకైనా చూసినప్పుడు ఇది జస్ట్ ఫుడ్ లాగానే కనిపించాలి, ఈజీగా ఉండాలి అని. మళ్ళీ ర్యాప్ చేస్తే ఓపెన్ చేసి ఒకవేళ డౌట్ అట్లాంటి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అంటేనే కొంచెం అందులో పెద్దవాళ్ళు సింగిల్గా ట్రావెల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. వాళ్ళకి ఇబ్బందిగా ఉండకూడదని ఇవన్నీ నా ఆలోచనే. ఇలా అయితే ప్యాక్ చేశాను. రోటీ అయితే ఇలాగా, కర్రీ వచ్చేసి దీంట్లో పెట్టేస్తున్నాను అమ్మ ఈజీగా తినేలాగా. ఇవన్నీ కూడా అంటే ఏది కూడా లిక్విడ్ ఐటమ్ కాదనమాట, అంత డ్రై ఐటమ్ అనమాట. సో బ్యాగ్లో పెట్టుకున్నా కూడా ఎందులో కూడా లీక్ అవుతుందనే ప్రాబ్లం ఉండదు. తినడానికి కూడా ఈజీగా తినేసేసి తర్వాత ఈ బాక్సెస్ అన్నీ కూడా తీసేయచ్చు. అందుకని ఇలా ప్యాక్ చేశాను. అమ్మ అప్పుడే రెడీ అయిపోయినావా? ఇంకా గంట టైం ఉందిగా.
తయారైపోయినా.
అవునా, సూపర్ మమ్మీ. తినేస్తావా బ్రేక్ఫాస్ట్? ఇప్పుడే కొంచెం ఆగుతావా?
చేస్తా. చేసి.
సో ఫ్లైట్స్లో ఏంటంటే ఫుడ్ నచ్చదు కదా పెద్దవాళ్ళకి, సో ఇలాగా హెల్ప్ అవుతుంది అనేసి ప్యాక్ చేశాను అనమాట. పక్కన అంటే వాళ్ళు తిన్నప్పుడు కూడా ఇబ్బంది కలగకుండా ఉండేలాగా ఈజీగా ఓపెన్ చేసుకొని తినచ్చు. సో ఇలా అయితే ప్యాక్ చేయడం జరిగింది. ఫ్లైట్ టైం వచ్చేసి మధ్యాహ్నం 12:15 ఉంది. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, మళ్ళీ చెక్ ఇన్ చేయాలి, సెక్యూరిటీ చెక్ ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఎయిర్పోర్ట్లో ఒక 3 గంటల ముందు ఉంటే మంచిది. అందులో ఇంటి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైం కూడా చాలా పీక్ అవర్స్ అనమాట, ఫుల్ ట్రాఫిక్ ఉండబోతూ ఉంటుంది. సో అందుకని ఫటాఫట్ అయితే రెడీ అయిపోయాను, వంట కూడా అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఎయిర్పోర్ట్కి బయలుదేరడం ఒక్కటే ఉంది.
ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. మందాకినీ సలిలచందన చర్చితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందారముక్ష బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. శివాయ గౌరీవదనారవింద సూర్యాయ దక్షద్వారనాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. వసిష్ఠ కుంభోద్భవ గౌతమాది మునీంద్ర దేవాచిత శేఖరాయ చంద్రార్క వైష్ణవిలోచనాయ తస్మై వకారాయ నమః శివాయ. యక్షస్వరూపాయ జటాధరాయ పీనాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం పంచాక్షరం ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సమ్మోదితే. త్రిదళం త్రిదినాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్వ బిల్వపత్రైశ్చ కోమలై శుభై తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షైస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విగ్రహేషు తటాకై వనకూపయో శివార్పణం.
సో ఇది పెరుగన్నం కూడా రెడీ అయిపోయింది. పెరుగన్నం చల్లగా ఉంది, ఇది కూడా బాక్స్లో పెట్టేస్తున్నా. సో స్పూన్స్ పెట్టాను, ఒక 2 spoons, tissue papers and roti, curry. ఇది.
తత్ర సదాశివలింగం
గ్రాయ నమః, దక్షద్వరహారాయ నమః, మహరాయ నమః, ఓం భగ సహస్రాక్షాయ నమః, సహస్రపాదే నమః.
మంచి చదువుకో తల్లి బంగారం, బాగా చదువుకోవాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి, అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి. నాకు కూడా ఇవ్వు అమ్మమ్మకి ముద్దు. ఇంకోటి.
దీర్ఘ సుమంగళి భవ, ఆయుష్మాన్ భవ. పిల్ల పాపలతో చల్లగా ఉండు, అనుకున్న కోరికలన్నీ నెరవేరాలి. ఓ మమ్మీ, హ్యాపీ జర్నీ. క్షేమంగా వెళ్ళి మళ్ళీ క్షేమంగా రా, అది నాకు కావాల్సింది. అయిపోయింది.
మంచి హ్యాపీగా ఉన్నా, నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ రావాలి, బిడ్డలతోటి హ్యాపీగా, మనవరాలతోటి మనవాళ్ళతోటి హ్యాపీగా ఉండాలి. అంతే మనకు కావాల్సింది ఏముంది?
అంతే అంతే.
అంతేగా తల్లి.
అప్పుడు వెళ్ళిపోతున్నావా మమ్మీ?
బాధ అవుతుంది అమ్ములు, ఏం చేస్తావు?
ఎందుకు మమ్మీ బాధపడేది? వెళ్ళి ఎందుకు ఏం బాధపడద్దు, వెళ్ళి మళ్ళీ క్షేమంగా మళ్ళీ ఒక 3-6 నెలలకి నువ్వు అక్కడ రెస్ట్ తీసుకో. వెంటనే ప్రయాణం చేసే ఓపిక ఉండదు కదా, రెస్ట్ తీసుకొని వచ్చేసేయ్.
సరే.
అట్లా ఏం బాధపడద్దు. మళ్ళీ ఇక్కడ మాతో ఉన్నావు, అక్కడ మళ్ళీ నీకు ఇంకా ఉన్నారు కదా కూతుర్లు.
అవును,
మరి నీ వాళ్ళతో కూడా ఉండాలి కదా. అక్కడ ఇక్కడ తిరుగు ఉన్నన్ని రోజులు చక్కగా, అంటే తిరగగలిగినన్ని రోజులు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండు అంతే.
సరే.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా రామమ్మే.
చెయ్యాలి కావాల్సింది.
క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చే మమ్మీ. పద, నువ్వు షూస్ ఏమి వేసుకో కదా.
చెప్పులు.
పద, చెప్పులు వేసుకుని కాలు ఎప్పుడు వస్తుంది. జాగ్రత్త. బెల్ట్ పెట్టు తల్లి, అమ్మమ్మకి హెల్ప్ చేయి. Let's go. Edukondalavada Venkataramana Govinda, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా, హర హర మహాదేవ్, జై మాతాది, జై శ్రీరామ్, జై హనుమాన్. చలో క్షేమంగా వెళ్ళాలా మామ, క్షేమంగా మళ్ళీ రావాలి.
సరే.
Korean Airlines, Japanese Air Japan,
ఇప్పుడు ఎందుకు వేసుకున్నావు? చలి పెడుతుందా?
ఆన్ చేసుకుని
Air India, Indigo Air, Emirates, Qatar, Turkish Airlines.
ఉబ్బరిచ్చదు.
Hmm?
Checking చేయడానికి అమ్మ రెడీగా ఉంది. అంతా మనోళ్ళే ఉన్నారు ఫ్లైట్లో అయితే. ఎమిరేట్స్ ఫ్లైట్ వచ్చేసి ఎమిరేట్స్.
It's unless you come here for shopping or something. You never go.
యూఎస్లో ఏంటంటే మనం ఎయిర్పోర్ట్ లోపల వరకు రావచ్చు, తర్వాత చెక్ ఇన్ అయ్యేంత వరకు కూడా మనం పేరెంట్స్తో ఉండొచ్చు. దాని తర్వాత సెక్యూరిటీ చెక్ అంటే సెక్యూరిటీ చెక్ లైన్ వరకు కూడా మనం ఉండొచ్చు అనమాట. ఇక్కడ అలా ఉంటుంది. మమ్మీ నువ్వు టెన్షన్ పడకు, మొత్తం మనోళ్ళే ఈ ఫ్లైట్లో బోల్డ్ అంతమంది మనోళ్ళే ఉన్నారు, ఏం కంగారు లేదు.
ఏం టెన్షన్ లేదు.
నువ్వు అయినా ప్రయాణం కూడా చేస్తూనే ఉన్నావు ఇంతకు ముందు కూడా, ఇంకేం టెన్షన్ లేదు మమ్మీ.
చేస్తున్నా. అని చెప్తున్నా.
నేను చెప్తున్నా కదా, 80% మొత్తం ఫ్లైట్లో మనోళ్ళే ఉంటారు.
Those are, I think those are all the airlines.
So mummy luggage check in అయిపోయింది.
American Airlines, Argentine Airlines,
ఇప్పుడు wheel chair కోసం మనం వెయిట్ చేస్తూ ఉన్నాము.
Brazilian Airlines,
so finally అయిపోయింది mummy.
Air Brasilia, Air
Air Brazil.
Mummy వెళ్ళిపోతున్నావు mummy అప్పుడే?
Brasilia, Caribbean Airlines,
Air Canada, Canadian Airlines.
పడ్డదాన్ని వస్తూనే ఉంటా కదా,
Air Canada, Canada Desert Airlines,
ఏం బాధపడమాక.
Oh, that's good airline.
ఏం బాధపడకు, మంచిగా ఎంజాయ్ చేసినాం అయింది.
No, very language
మళ్ళీ వెళ్ళి మళ్ళీ క్షేమంగా వచ్చేసాయి అంతే, ఏం టెన్షన్ పడకు మమ్మీ.
Air Korea,
వెళ్చు,
ఇప్పుడు లోన్ ఇది చెకింగ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇంకేం లేదు, ఈ బ్యాగ్ నీతోనే ఉంటుంది, సరేనా?
సరే కూర్చోండి, అటు సైడ్ అటు తిరగండి. సరే జాగ్రత్త, మళ్ళీ రండి.
మమ్మీ హ్యాపీ జర్నీ, క్షేమంగా వెళ్ళి క్షేమంగా రా. మమ్మీ మేము ఇక్కడే ఉంటాం, నువ్వు చెక్ ఇన్ అయ్యాక చెయ్యి ఊపు, సరేనా?
ఫుడ్ అడిగితే చెప్పు. She's got some food with. Next year. Maybe you can get.
No, nothing to pay. You just send them a document, whatever the bill is. Yeah.
అమ్మ అలా లోపలికి వెళ్ళిందో లేదో మా పాప ఒకటే ఏడ్చేసింది. అంతవరకు అమ్మ ముందు ఎంత గట్టిగా కనిపించాలో అంత గట్టిగా ఉన్నాము. ఆవిడ వెళ్ళేటప్పుడు ఒక్క చుక్క కూడా కన్నీరు కార్చకూడదు అని చెప్పేసి ఆవిడ సంతోషంగా వచ్చారు. వెళ్ళేటప్పుడు కూడా సంతోషంగానే వెళ్ళాలని అంతే ధైర్యం చెప్పినాము, అంతే అలానే ఉన్నాము. కానీ ఆవిడ ఒక్కసారి సెక్యూరిటీ చెక్ లైన్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా అస్సలు ఏడుపు ఆగలేదు. అందులో ఇంటికి వచ్చిన తర్వాత ఎటు చూసినా అమ్మనే కనిపించింది. నాకు ఒక 10 డేస్ నుంచి నా మైండ్ నాలో లేదు, అసలు నేను ఎందుకు అరిచేస్తున్నానో, ఎందుకు సాడ్ అవుతున్నానో నాకు తెలియలేదు. మా హస్బెండ్ రెస్ట్ తీసుకో, ఏం కాదు మళ్ళీ అమ్మ వస్తుందని ఇలా నచ్చ చెప్తూనే ఉన్నారు. కానీ అస్సలు కాలేదు నాకు. కానీ ఆవిడ ముందు ఒక్కసారి కూడా చూపించలేదు నాకు ఏడుపు వచ్చిందనో లేకపోతే ఏడుస్తున్నానో. చాలు, పెద్దవాళ్ళు మన కోసం ఏడ్చింది చాలు అని నాకు అనిపిస్తుంది. నా కోసం అయితే మా అమ్మ చాలానే బాధపడి ఉంటారని అనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రతి పిల్లల కోసము అమ్మ ఏడుస్తూనే ఉంటారు కదా, బాధపడుతూనే ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు, అట్లా అన్ని రకాల మిక్స్డ్ ఫీలింగ్ ఉంటుంది కదా. సో ప్రతి స్టేజ్లో అందులో ఆడపిల్లలుగా పుడితే అన్ని సంవత్సరాలు అమ్మతో ఉండి పెళ్ళైపోయి అది దేశం కానీ దేశం వెళ్ళిపోతే వాళ్ళు అసలు అది చాలా చాలా డిస్టెన్స్, అంటే ఇది చిన్న డిస్టెన్స్ కాదు, చాలా లాంగ్ డిస్టెన్స్ అనమాట. సో అలాంటివన్నీ ఉంటాయి. అందులో ఏదో జస్ట్ పుట్టేసామా, పెళ్ళైపోయిందా, బయటకు వచ్చేసామా అలా కాదు కదా, బోల్డ్ అన్ని విషయాలు ఉంటాయి దాంట్లో. అందులో ఈ వయసులో వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు, ప్రతి చిన్నదానికి ఏడ్చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. సో అలా ఆవిడని అస్సలు ఏడవకూడదని చాలా చాలా ఓపిక పట్టుకున్నాను. ఇది నేను ఏదైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానో ఎన్నిసార్లు టేక్స్ తీసుకున్నాను, ఎందుకంటే దీంట్లో మా అమ్మని చూసినప్పుడల్లా నాకు ఏడుపు అస్సలు ఆగలేదు. ఎందుకంటే టైం టు టైం నా పిల్లలతో నాకు బిడ్డలాగానే బ్రేక్ఫాస్ట్, డిన్నరు, లంచ్ ఇలాంటివన్నీ టైం టు టైం ఆవిడకి కూడా పిలిచి పెట్టేస్తూ ఉండే, అందిస్తూ ఉండే. అలాంటివన్నీ చేస్తున్నప్పుడు చాలా మిస్ అయిపోయేదాన్ని. అందులో నా దగ్గరే ఉంటే ఓకే నా దగ్గర ఉందిలే అని, మేమున్నాం కదా చూసుకోవడానికి, అలా అలా అనిపిస్తూ ఉండేదన్నమాట. ఫ్యామిలీ అంటే ఏడుపులు ఉంటాయి, నవ్వులు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి, అరుపులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటేనే ఫ్యామిలీ కదా. మా ఇంట్లో కూడా 365 రోజులు ఏమీ నవ్వకుండా ఉండము, అన్ని రకాలు ఉంటాయన్నమాట మా ఇంట్లో కూడా. సో 6 నెలలు తెలియలేదు. ఆవిడకి ఫుల్ రెస్ట్ ఇవ్వాలి, ఆవిడ ఏం చేయకూడదు, ఆవిడ అడిగిందల్లా జస్ట్ అలా వండి పెట్టి ఆవిడకి తినిపించాలి. ఆవిడ ఎక్కడికి తీసుకెళ్తాను, ఎక్కడికి వెళ్తాను అంటే అక్కడికి తీసుకెళ్ళాలి. ఆవిడ ఏమి తింటాను అంటే అది తినిపించాలి, ఏమి కొనుక్కుంటానంటే అది కొనిపించాలి. అలా ఉన్నది నా మైండ్లో అనమాట. అందుకనే ఆవిడ వచ్చినప్పుడు మాత్రం ఆవిడకి నచ్చినట్టు చేసి పెట్టాలి అని చాలా అనుకున్నాను. అన్నిసార్లు నేను చేయలేకపోవచ్చేమో, ఎందుకంటే కొన్నిసార్లు బిజీ అయిపోయి
కొన్ని నిజంగా చెప్తున్నాను, కొన్నిసార్లు బిజీ అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని చేయలేకపోయానని అనిపిస్తూ ఉంటుంది. బట్ యా, ఆవిడ సంతోషంగా ఉన్నారా లేదా, ఎండ్ ఆఫ్ the day హ్యాపీగా వచ్చారు, హ్యాపీగా వెళ్ళాలి, మళ్ళీ హ్యాపీగా రావాలి అని అలా 6 మంత్స్లో ఈ డే అయిపోయిందనమాట. ఈ నిన్నటి వరకు ఈ టైంకి ఫుల్ నవ్వుకుంటూ ఉన్నాము, నవ్విస్తూ ఉన్నాను. ఈరోజు చూసేసరికి ఆవిడ లేరు ఇంట్లో, అలా ఉంది. చాలా చాలా బాధ అనిపించింది. కోలుకోవడానికి ఈజీగా 5 to 6 days అయితే పడుతుంది అనమాట నాకైతే.